హాయ్ అండి, అందరికీ నమస్తే. మాఘమాసంలో వచ్చే ఈ ఫిబ్రవరి 8వ తారీఖున భీష్మ ఏకాదశి అయితే వచ్చింది కదండి. ఈ భీష్మ ఏకాదశికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత, అలాగే పూజ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాఘ పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. ఈ రోజున విష్ణు సహస్రనామము పారాయణ చేయడం ద్వారా ఉత్తమ ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. భీష్ముడు నిర్యాణం అనంతరం వచ్చిన ఏకాదశి కాబట్టే దీనిని భీష్మ ఏకాదశి అంటారు. అంపశయ్యపై ఉన్న సమయంలో తనను చూసేందుకు వచ్చిన శ్రీకృష్ణుణ్ణి చూసి ఆయనే పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుడు అని గుర్తించిన అతి కొద్ది మందిలో భీష్ముడు ప్రథముడు. అమితానందంతో 1000 నామాలతో కీర్తించాడు భీష్ముడు. అవే విష్ణు సహస్రనామములు. మహాభారతంలో శాంతి పర్వం, అనుశాసనిక పర్వం భీష్ముడి మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణాలు. అందుకే భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే అన్ని శుభాలే జరుగుతాయి. పుట్టుక నుంచి నిర్యాణం వరకు భీష్ముడు జీవితంలో ప్రతి మలుపు ప్రత్యేకమే. ఒకరోజు శంతన మహారాజు గంగానది పరిసర ప్రాంతాల్లో విహరిస్తుండగా అక్కడొక అందమైన కన్యను చూశాడు. పెళ్లి చేసుకోవాలని కోరికగా ఆమె ఓ షరతు విధించింది. తాను ఏం చేసినా ఎదురు చెప్పకుండా ఉండాలని కోరింది. సరే అన్న శంతనుడు ఆమెను వివాహం చేసుకుని రాజ్యానికి తీసుకెళ్లాడు. కొంతకాలానికి ఓ పుత్రుడిని కన్న ఆమె గంగా గర్భంలో పడేసింది. అలా 7 సంతానాన్ని గంగలో పడేసిందట. ఇచ్చిన మాట ప్రకారం చూస్తూ ఉండిపోయిన శంతనుడు 8వ బిడ్డను కూడా గంగలో పడేస్తుంటే ఆగలేక ప్రశ్నించాడట. తన షరతుకి భంగం కలిగిందని ఇక్కడ ఉండలేను అని చెప్పేసి ఆ బిడ్డను శంతనుడి చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. నీటిలో పడేసిన 7 బిడ్డలు అష్టమనువులు. వారిలో 8వ వాడు శంతనుడి చేతిలో ఉన్న బిడ్డే భీష్ముడు. త్యాగానికి మారుపేరు. శీలం, శౌర్యం, నీతి, నిష్ఠ, త్యాగంలో భీష్మునికి సాటి భీష్ముడు తప్ప మరెవ్వరూ లేరు. తండ్రి కోసం సర్వసుఖాలను, రాజ్యాన్ని వదిలేసుకున్నాడు. కొంతకాలం తండ్రి వృద్ధాప్యాన్ని స్వీకరించాడు. భవిష్యత్తులో తన మాట ఉల్లంఘన జరుగుతుందేమో అని భయపడుతున్న తండ్రి కోసం వివాహం వద్దనుకున్నాడు. తన సోదరులు చనిపోయినప్పుడు కూడా రాజ్యాన్ని పాలించమని సత్యవతీదేవి ఆజ్ఞాపించినా తన ప్రతిజ్ఞను ఉల్లంఘించలేదు భీష్ముడు. అందుకే భీష్మ ప్రతిజ్ఞ అంత పవర్ఫుల్ అయిపోయింది. కోరుకున్న రోజే మరణం. అష్టమనువుల్లో ఒకడు, శౌర్యప్రతాపంలో అసమాన ప్రతిభ కలిగినవాడు, కురువృద్ధుడు, తెలివైనవాడు అయిన భీష్ముడు మహాభారత యుద్ధంలో నెలకొరిగినప్పటికీ తన మరణానికి తనే ముహూర్తం నిర్ణయించుకున్నాడట. దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం వచ్చే వరకు వేచి చూసి 58 రోజుల పాటు అంపశయ్యపై ఉండిపోయాడట. ఆ సమయంలో తనను చూసేందుకు వచ్చిన శ్రీకృష్ణుడిని చూసిన ఆనందంలో కీర్తిస్తూ పఠించినదే విష్ణు సహస్రనామములు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు చెప్పిన సమాధానమే విష్ణు సహస్రనామానికి ఉపోద్ఘాతం. అలా తనకు తెలిసిన మొత్తం విజ్ఞానాన్ని ధర్మరాజుకు బోధించాడు. మహాభారతంలో శాంతి పర్వం, అనుశాసనిక పర్వం భీష్ముడి మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణం. భీష్ముడు మరణించింది మాఘమాసంలో పౌర్ణమి ముందు వచ్చే అష్టమి రోజు. ఆ తర్వాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశిగా, మహాఫల ఏకాదశిగా, జయ ఏకాదశిగా వర్ణించారు. సాధారణంగా విష్ణు సహస్రనామం ఎప్పుడు పఠించినా పుణ్యమే. భీష్మ ఏకాదశి పఠిస్తే ఆ ఫలితమంతా అంతను అనుకున్న కార్యాలు నెరవేరుతాయి, సిరి సంపదలు కలుగుతాయి, సకల పాపాలు తొలగిపోతాయి, గ్రహదోషాలు తొలగిపోతాయట. విష్ణు సహస్రనామం పారాయణం చేయలేని వారు శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే విష్ణు సహస్రనామం పఠించినంత ఫలితం లభిస్తుందని వివరించాడు భీష్ముడు. సాధారణంగా 15 రోజులకోసారి ఉపవాసం ఉంటే ఆరోగ్యానికి మంచిది. భీష్మ ఏకాదశికి ఉపవాసం ఉంటే ఆరోగ్యం, పుణ్యం రెండూ లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇకపోతే ఈ ఏకాదశి రోజున ఏ పని తలపెట్టినా కూడా విజయవంతం అవుతుందని పెద్దలు చెబుతున్నారు. ఇక ఈ ఏకాదశి రోజున ఏమి తినకూడదు, ఏం చేయకూడదు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏకాదశి రోజున మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కాయధాన్యాలు వంటి వాటికి దూరంగా ఉండాలట. ఉపవాస దీక్ష చేపట్టాలట.
ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలట. ఏకాదశి రోజున ఇంటిని శుభ్రం చేసుకోకూడదట. ఎందుకంటే చీమలు, పురుగులు వంటివి చంపే అవకాశం ఉంటుందని ఈ రోజున ఇల్లైతే శుభ్రం పరచుకోకూడదట. ముందు రోజే ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఇకపోతే తెల్లవారుజామునే నిద్ర లేవాలి. మధ్యాహ్నం కునుకు తీయకూడదట. అంటే మధ్యాహ్నం పూట నిద్రపోకూడదట. ఉపవాసం చేసిన వారు భగవంతుడిని కీర్తనలు చేస్తూ రాత్రంతా జాగారం చేస్తే మంచిదట. జుట్టు కత్తిరించుకోకూడదట. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదట. విష్ణు సహస్రనామాలు, భగవద్గీతను పఠించటం చాలా మంచిదట. ఇకపోతే పేదవారికి, ఆకలి అన్నవారికి ఈ రోజున అన్నప్రదానం చేసుకున్నామంటే పుణ్య ఫలితం అనేది లభిస్తుందట. ఇప్పుడు మనం పూజ గురించి తెలుసుకుందాం. పూజకు విష్ణుమూర్తి పటాన్ని తెచ్చుకొని పసుపు కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించాలి. విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు లేదా విష్ణు పురాణం పఠించాలి. లేదంటే కనీసం ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అనంతరం ఆవు నేతితో పంచహారతి ఇవ్వాలి. దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరం, సత్యనారాయణ వ్రతం, బ్రహ్మోత్సవ దర్శనం, లక్ష తులసి పూజ వంటివి నిర్వహిస్తారు. తద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పెద్దలు చెబుతుంటారు. ఇక భీష్మాష్టమి రోజున సూర్యోదయానికి ముందే లేచి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతోనూ అలంకరించుకోవాలి. అభ్యంగ స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించి ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసుకుంటే చాలా మంచిది. దీని నియమాలు దశమి సాయంత్రం నుంచి మొదలై ద్వాదశి వరకు అనుసరించవలసి ఉంటుంది. ఇదండి ద్వాదశి భీష్మ ఏకాదశి రోజున పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా అయితే చేసుకుంటే మీకు మీ ఇంటికి కూడా అంతా శుభం జరుగుతుంది. ఆ ముక్కంటి ఆశీర్వాదం అనేది ఎప్పటికీ ఉంటుంది. ఇప్పుడు మనం భీష్మ ఏకాదశి రోజున ఏం చేయాలి, ఏమి చేయకూడదు అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఎలా ఉంది అనేది మంచిగా కామెంట్ అయితే చేయండి. నాకు తెలియకపోయినా కూడా నలుగురిని అడిగి తెలుసుకొని మరి ఇంకో నలుగురికి తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశానండి. వీడియో అంతా చూసిన వారు ఓం విష్ణుమూర్తి అయిన నమః అని కామెంట్ చేయండి. ఓం విష్ణుమూర్తి అయిన నమః, ఓం విష్ణుమూర్తి అయిన నమః, ఓం విష్ణుమూర్తి అయిన నమః.